ఇప్పుడు స్టార్ట్.
నా పేరు గోపాల్ రెడ్డి అండి. ఆ, మాది లొకేషన్ వచ్చేసి అనంతపురము. మాది పంచాయతీలో ఉంటుంది. మాకు వాటర్ ఇక్కడ వాటర్ సాఫ్ట్నర్ హైదరాబాద్ వాళ్ళ కంపెనీ చేత వేయించుకోవడం జరిగింది. మాకు ఇది ఏపీ పూర్వం వచ్చేసి మా ఆ, ఈ వాటర్లో వచ్చేసి ఎక్కువగా మాకు స్కేల్ ఫామ్ అయ్యేది, తర్వాత ట్యాప్స్ అన్నీ కూడా పాడైపోయేటివి. నెక్స్ట్ వచ్చేసి గ్రీజర్స్, తర్వాత వాషింగ్ మిషన్స్, తర్వాత అన్ని ట్యాప్స్ కూడా ఎక్కువ స్కేల్ ఫామ్ అయిపోయి ఎక్కువ తెల్లగా స్నానాలు కూడా తరం కానటువంటి విధంగా మాకు వాటర్ ఉండేటివి. ఇది బిగించుకున్న తర్వాత దాదాపుగా బాగానే వర్కౌట్ అయింది. ఈ స్కేల్ ఫామ్ అయ్యేది అంతా కూడా వెళ్ళిపోయింది. మాకు ఆ, ఈ గ్రీజర్స్ కానీ, లేకపోతే వాషింగ్ మిషన్ కానీ, లేకపోతే ఆర్ఓ సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా లైఫ్ రావడానికి మాకు బాగా ఉపయోగకరంగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. కాకపోతే ఇప్పుడు బిఫోర్కి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. దాదాపు forty five to fifty percent, sixty percent వరకు మాకు వాటర్లో బాగా ఈ సాఫ్ట్ అయిపోయినాయి. వాటర్ ఎక్కువ ఉప్పు శాతం అనేది తగ్గిపోయి పూర్తిగా మాకు సాఫ్ట్ అయిపోయి ఆ, బాగా వాటర్ అయితే బాగున్నాయి.